శ్రీ క్రోధి నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున TV5 వారి హిందూ ధర్మం పంచాంగ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు వస్తున్నటువంటి క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలోనూ సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను తీసుకురావాలని, వారు అనుకున్న లక్ష్యాన్ని ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా పూర్తి చేసుకోవాలని, వారి గమ్యాన్ని చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ TV5 ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.